అతను సీఎం అయిన దగ్గర నుంచి ఒక్క ఎర్రచందనం దొంగ కూడా దొరకలేదు.
ఎందుకో ప్రజలకి తెలుసులే.
ప్రతి కులంలో ఎంతో కొంత తరక ఉంటుంది, అదే వేస్ట్.
కాపుల్లో కాస్తెక్కువ.
గ్రామ సచివాలయం తెల్లగా ఉంది.
అది కోర్టు మొట్టికాయల వలన వచ్చిన మార్పు.
భారత్ లౌకిక దేశం.
ఎలాగో చెప్పండి హైటెక్ సార్.
చర్చిలు పన్ను కట్టవు.
మసీదులు కూడా కట్టవుగా.
హిందూ దేవాలయాలు పన్నులు కడుతున్నాయిగా.
చర్చీల ఆదాయం చర్చీలకే సొంతం.
అవును,
మసీదుల ఆదాయం మసీదులకే సొంతం.
తెలియదు కానీ దేవాలయాల ఆదాయం మాత్రం ప్రభుత్వానికే సొంతం.
జెరూసలం యాత్రకు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది.
మక్కా యాత్రకి ఇస్తుంది.
మరి హిందువుల యాత్రకు ఎందుకివ్వట్లేదు?
హిందువుగా పుట్టటమే పాపం.
సింహం సాధు జంతువులను చంపుకు తింటుంది.
రాజకీయ నాయకులకు సాధారణ ప్రజలే బలవుతారు.
మసీదులు ప్రభుత్వ ఆధీనంలో లేవు.
చర్చిలు కూడా లేవుగా.
మరి హిందూ దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఎందుకుండాలి?
రెడ్డిగారిని అడుగు.
ప్రభుత్వంలో అరవై శాతం పైగానే క్రైస్తవులు, రెడ్లు ఉన్నారు. మరి వాళ్ళ ఓట్లతోనే ప్రభుత్వం ఏర్పడింది కదా హైటెక్ అబ్బాయ్.
రెడ్డిగారిని అడగవలసిన ప్రశ్నలు నన్ను అడిగితే ఏం ప్రయోజనం లోటెక్కమ్మాయి?
వేరుశనగ పప్పు తన నుంచి తీసిన నూనెలోనే వేగుతుంది. సృష్టి విచిత్రం కాదా హైటెక్ అబ్బాయ్?
కోర్టులో ముద్దాయిగా నిలబడే వ్యక్తే ఆ కోర్టు ఎక్కడ ఉండాలో నిర్ణయించడం కూడా సృష్టి విచిత్రమే లోటెక్కమ్మాయి.
ఇంకోసారి అన్న వస్తాడు, మంచి రోజులు వస్తాయి అని వాగావో డిప్ప పగులుద్ది.
మంచి రోజులు రాలేదా?
ఎక్కడ్రా మంచి రోజులు?
ఏమైంది చెప్పు.
ఉప్పు రేటు పెరిగే, పప్పు రేటు పెరిగే, పెట్రోల్ రేట్ పెరిగే, డీజిల్ రేటు కూడా పెరిగే.
పేదోడు తాగే చీప్ లిక్కర్ రేటు కూడా పెరిగింది.
ఒక పక్క వరదలు, ఒక పక్క కరోనా.
అనుకున్నా మంచి గవర్నమెంట్ అని, తీరా చూస్తే ఇలా అయిపోయింది. క్షమించాలి.
రాజధానులు మూడేనా? ఇంకేమన్నా పెరిగే అవకాశాలున్నాయా?
మూడు రాజధానులేం కర్మ, ముప్పై మూడు రాజధానులు చెప్తా విను. టమాటా రాజధాని మదనపల్లి, వజ్రాల రాజధాని జొన్నగిరి, డాక్టర్ల రాజధాని కర్నూలు, మామిడికాయల రాజధాని నూజివీడు, ఆధ్యాత్మిక రాజధాని తిరుపతి, అందాల రాజధాని అరకు, మడత కాజాల రాజధాని తాపేశ్వరం, విద్యా రాజధాని విజయవాడ, కొబ్బరికాయల రాజధాని అమలాపురం, జీడిపప్పు రాజధాని పలాస, పూతరేకుల రాజధాని ఆత్రేయపురం, కాజాల రాజధాని కాకినాడ, ఎడ్ల పందాల రాజధాని గుడివాడ, గిత్తల రాజధాని ఒంగోలు, కోడిపందాల రాజధాని భీమవరం, తొక్కుడులడ్డు రాజధాని బందర్, బొమ్మల రాజధాని కొండపల్లి, మిరపకాయల రాజధాని గుంటూరు, విమానాశ్రయం రాజధాని గన్నవరం, అరటిపళ్ళ రాజధాని రావులపాలెం, క్రీస్తు రాజధాని ఇడుపులపాయ, పసుపు రాజధాని దుగ్గిరాల, హార్బర్ రాజధాని విశాఖపట్నం, ఆంధ్రా ప్యారిస్ రాజధాని తెనాలి, ఫ్యాక్షన్ రాజధాని పులివెందుల, వస్త్ర వ్యాపార రాజధాని చీరాల, కిడ్నీ వ్యాధుల రాజధాని ఉద్దానం, కరువు రాజధాని అనంతపురం, రోజ్ మిల్క్ రాజధాని రాజమండ్రి, బెట్టింగ్ రాజధాని నెల్లూరు, బెల్లం రాజధాని అనకాపల్లి, చేపల రాజధాని సూర్యలంక, కళల రాజధాని కూచిపూడి.
అబ్బాయ్, శివుడు పార్వతి ఉండే ఫోటోలో శివుడి చేతిలో త్రిశూలం ఎందుకుంటుంది?
అదేం లేదమ్మాయి, శివుడు పక్కన భార్య ఉంటుంది, అందుకే ఆయుధం అవసరం.
విష్ణు లక్ష్మి ఉండే ఫోటోలో విష్ణు చేతిలో చక్రం ఎందుకుంటుంది?
విష్ణు పక్కన భార్య ఉంటుంది, అందుకే ఆయుధం అవసరం.
రాముడు సీత ఉండే ఫోటోలో రాముడి చేతిలో విల్లెందుకుంటుంది?
రాముని పక్కన భార్య ఉంటుంది, అందుకే ఆయుధం అవసరం.
కృష్ణుడు రాధ ఉండే ఫోటోలో కృష్ణుడి చేతిలో పిల్లన గ్రోవి ఎందుకుంటుంది?
కృష్ణుడి పక్కన ప్రియురాలు ఉంటుంది కాబట్టి ఈయనకు ఆయుధంతో అవసరం లేకుండా పోయింది. దీనిని బట్టి దేవుడికైనా సరే తనను తాను కాపాడుకోవటం కోసం అందుకే ఆయుధం అవసరం.
ప్లేట్లెట్లు తగ్గితే ఏం చెయ్యాలి?
బొప్పాయి రసంలో తేనె కలుపుకొని తాగాలి.
పన్నెండు గంటల్లో ఎన్ని ప్లేట్లెట్లు పెరుగుతాయి?
దాదాపు రెండు లక్షల ప్లేట్లెట్లు పెరుగుతాయి. డాక్టర్ని అడిగితే ఇంకా వివరంగా చెప్తాడు.
మీ అబ్బాయి మొద్దోడని చీటీ రాసి మా అన్న కొడుకు చేతిలో పెట్టి వాళ్ళ టీచర్ ఇంటికి పంపింది.
ఆ పిల్లోడమ్మ మరో కాగితం రాసి టీచర్కి పంపించుంటుందే.
అవును.
అందులో ఏమి రాసుందంటే, మా అబ్బాయి మీకు అర్థం కాలేదు, వాడి తెలివితేటలను అర్థం చేసుకునే స్థాయి మీకు లేదని నాకు అర్థమైంది.
ఇంకేం రాసిందో మీకు తెలుసా?
తెలుసు, వాడిని స్కూలుకు పంపను, అన్నీ నేనే ఇంట్లోనే నేర్పిస్తాను.
మీకెలా తెలుసండి?
నాకే కాదు అందరికీ తెలుసు ఆ అబ్బాయి మీ అన్న కొడుకు కాదని.
మరెవరు?
విద్యుత్ బల్బును కనిపెట్టిన థామస్ ఆల్వా ఎడిసన్ అని ఆ ముద్దబ్బాయి.
అదెలా జరిగిందంటావ్?
తన పట్టుదల మీద తన తల్లికి ఉన్న విశ్వాసాన్ని వమ్ము చేయరాదని, ఇదే నా విజయానికి కారణమని ఎడిసన్ తన డైరీలో రాసుకున్నాడు.